బేబీ ఉంది. అది కూడా నేను నార్మల్ డెలివరీ. అప్పుడు కూడా నేను చాలా ఏంటంటే ఆపరేషన్ సి సెక్షన్ జరగకూడదు, నాకు ఆపరేషన్ జరగకూడదు, నా స్కిన్ని కట్ చేయకూడదు. ఈ థాట్ తోటి నేను చాలా ప్రిపేర్డ్గా నార్మలే అవ్వాలి అన్న థాట్ తోటే నేను డెలివరీకి వెళ్ళాను. సో అలాగే నార్మల్ డెలివరీ అయ్యింది నాకు. కానీ అవన్నీ దాటుకుని వచ్చిన తర్వాత నాకు ఇక్కడ సర్జరీ అంటే స్కిన్ని కట్ చేస్తారు అనేది అసలు నా లైఫ్లో నేను ఊహించలేదు అన్నమాట. అది జరుగుతుంది అన్నప్పుడు నాకు చాలా భయమేసింది. నేను పెట్టే వీడియోస్లో కంటెంట్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Please subscribe. నేను ఈ వీడియోస్ ఎందుకు చేస్తున్నాను అంటే నా లైఫ్లో జరుగుతున్న సిచ్యువేషన్స్, ప్రాబ్లమ్స్ ఇవన్నీ, అంటే ఒక లూపస్ పేషెంట్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయవలసి వస్తుంది, ఎలాంటివి ఉంటాయి, దాని నుంచి మళ్ళీ ఎలా క్యూర్ అవుతారు తెలుసుకుంటారు, అండ్ ఎవరికైనా తెలి తెలియని వాళ్ళకి ఇది ఎంతో కొంత యూజ్ఫుల్ అవుతుంది అనే రీజన్ తోటి నేను ఛానల్ స్టార్ట్ చేశాను. చూస్తున్నారు కదా, నేను పెట్టిన దగ్గర నుంచి ఏదో ఒక సిచ్యువేషన్, ఏదో ఒకటి, అంటే ప్రశాంతంగా ఉన్నాను అనేది లేకుండా ఏదో ప్రాబ్లంతో సఫర్ అవుతున్నా, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. సో నాలా ఈ లైఫ్ స్టైల్ ప్రాబ్లం తోటి, లేకపోతే లూపస్, రొమటాయిడ్ ఆర్థరైటిస్, ఇలాగా ఇవన్నీ ఒకే కాంబినేషన్తో ఉన్నాయి. అన్నీ ఆటోఇమ్యూనిటీకి రిలేటెడ్గా ఉన్న డిసీజెసే. సో వాళ్ళకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని
అనుకుంటున్నాను.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ బాగున్నారా? బాగుండాలని అనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. లాస్ట్ వీడియోలో మీకు చూపించినట్టు నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఎఫ్ఎన్సిఏ టెస్ట్ చేశారు, దాని రిజల్ట్ వచ్చింది. అందులో క్లారిటీ లేదని చెప్పారు. సో అక్కడ వరకు లాస్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో ఏంటంటే అక్కడ ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఏమైంది అంటే, మీకు ముందు చూసినట్టు హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సి వచ్చింది. ఎందుకు అంటే ఇందులో ఏమీ తెలియలేదు, అసలు ప్రాబ్లం ఏంటి అనేది రిజల్ట్ తెలియలేదు. సో అందుకని డాక్టర్ ఏమని సజెస్ట్ చేశారంటే చేయించి దాని రిజల్ట్ ఎలా వస్తుందో అది యాక్యురేట్గా తెలుస్తుంది కాబట్టి అది చేయించమని రికమెండ్ చేశారన్నమాట.
బయాప్సీని బయాప్సీ.
అంటే సర్జరీ, ఫస్ట్ సర్జరీ. ఇప్పటి వరకు నాకు సర్జరీయే జరగలేదు. అంటే నేను డెలివరీ అయినది నార్మల్ డెలివరీ, సో సర్జరీ అవ్వలేదు నాకు, సి సెక్షన్ గట్రా కాదు. సో నార్మల్ డెలివరీ అప్పుడు అసలు నార్మల్ డెలివరీయే అవ్వాలని కోరుకున్నా నేను. ఎందుకంటే ఆపరేషన్, స్కిన్ కట్ చేస్తారు అనే ఒక భయంతో. సో అలాంటి సర్జరీ, అక్కడ నుంచి ఒక పీస్ తీస్తారు, అది తెలిసి చాలా భయమేసింది నాకైతే.
బయాప్సీ అంటే
కానీ తప్పదు, ఆహ్, చేయించాలి కంపల్సరీ అని చెప్పేసి అన్నారు కాబట్టి మేము ప్రొసీడ్ అవుదామని చెప్పేసి ఆహ్, జనరల్ సర్జన్ని కన్సల్ట్ అయ్యాము.
బయాప్సీ అని.
జనరల్ సర్జన్ కన్సల్ట్ అయిన తర్వాత ఆయన ఓకే, సర్జరీ చేద్దాము, దాని టెస్ట్ పంపిద్దాము అని చెప్పేసి అన్నారు. అండ్ అక్కడ నుంచి ఆ లంప్ తీస్తున్నారు అంటే, నా బాడీలోంచి ఒక పీస్ తీస్తున్నారు అంటే ఇంకా భయమేస్తుంది కదా! చాలా భయమేసింది. ఎలా అంటే అసలు ఒక రకమైన ట్రోమా మాట. ఏడుపు ఒక్కటే తక్కువ నాకు. అంత భయం. మామూలుగా సర్జరీలు అంటేనే నాకు చాలా భయం. అలాంటిది
బయాప్సీ.
అసలు అది దేనికి చేస్తారో, ఎందుకు చేస్తారో ఏమి తెలియకుండా నేను ఒక ఆపరేషన్ చేయించేసుకోవాలి. పైగా ఇలాంటి సిట్యుయేషన్ నాకొచ్చిందేంటి అనే థాట్ మాట. కానీ ఇంకేం చేస్తాం, డాక్టర్స్ తేల్చి చెప్పేశారు. సో, ఎందుకంటే ఎఫ్ఎన్‌సీఏలో యాక్యురేట్‌గా రాలేదు. కరెక్ట్‌గా ఆ లంప్ ఏంటి అని తెలియాలి అంటే ఖచ్చి నేను హాస్పిటల్‌లో కన్సల్ట్ అయిన నెక్స్ట్ డేనే నాకు సర్జరీ కన్ఫర్మ్ చేసేసారు.
బయాప్సీ చెయ్యాలి.
ఆహ్, సో, నేను మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ వెళ్ళి జాయిన్ అయిపోయాను. ఆహ్, వాళ్ళ ప్రాసెస్ వన్ బై వన్ నన్ను ఒక్కదాన్ని లోపలికి తీసుకెళ్ళిపోయి సెలైన్స్ ఎక్కించి, ఆ తర్వాత మళ్ళీ షిఫ్ట్ చేసి ఆహ్, ఆపరేషన్ థియేటర్‌కి పంపారు. ఆపరేషన్ థియేటర్‌కి పంపిన తర్వాత ఫస్ట్ టైమ్ ఆపరేషన్ థియేటర్ చూడడం కదా! ఒక రకమైన టెన్షన్ లోపల. అంటే బయటికి నేను చాలా నార్మల్‌గా ఉన్నాను అని నాకు నేను అనుకుంటున్నాను గానీ, ఆహ్, వాళ్ళ ఆపరేషన్ థియేటర్‌లో వాళ్ళ స్క్రీన్ మీద చూస్తే నా హార్ట్ బీట్ చాలా స్పీడ్‌గా పల్స్ కొట్టుకుంటుందంట. ఆహ్, సో, మీరు చాలా టెన్షన్ అవుతున్నట్టున్నారు. మీకు ఆహ్, హై అవుతుంది హార్ట్ బీట్, ఆహ్, బీపీ హై అవుతుంది అని చెప్పేసన్నారు. నాకేం అర్థం కాలేదు. ఎందుకంటే నా నేను బయటికి నార్మల్‌గా ఇలాగే ఉన్నాను. కానీ ఆహ్, ఎందుకు ఆహ్, లోపల అయిందో నాకు అర్థం కాలేదు. ఆహ్, నేను అక్కడ వేరే నర్స్ వాళ్ళు ఉంటే చెప్పాను వాళ్ళకి. నాకు ఇక్కడ గుండెల దగ్గర ఇక్కడ అంతా పట్టేసినట్టు ఉం ఉంది. నేను నాకు నేను టెన్షన్ అవుతున్న సంగతి నాకు తెలియట్లేదు. కాకపోతే నాకు ఇలా పట్టేసినట్టు ఉంది అంటే, అదే మీరు ఇన్నర్ ఫీల్ అవుతున్నట్టున్నారు. ఆహ్, సో, అది ప మాకు కనిపిస్తుంది స్క్రీన్‌లోని. సో, మీరు నార్మల్‌గా ఉండండి, కంట్రోల్‌లో ఉండండి, హై చేసుకోకండి, టెన్షన్ పెట్టుకోకండి. ఇలాగ నన్ను ఆహ్, మ వాళ్ళు మాట్లాడుతూ అసలు మీరు ఇక్కడికి ఎందుకొచ్చారు? లేకపోతే ఇంతకుముందు ఏం చేసేవారు? మీకు ఎంతమంది పిల్లలు? ఆహ్, జాబ్ చేసేవారా? హౌస్ వైఫా? ఇలాగ నన్ను ఒక మాటల్లో పెట్టి ఆహ్, కన్వర్జేషన్ మాట. అంటే నేను ఆ ట్రోమా నుంచి ఆహ్, పక్కకి వెళ్తాను అనే ఇది తోటి వాళ్ళు నాతోటి కన్వర్జేషన్ స్టార్ట్ చేశారు. ఆ తర్వాత ఓకే. నార్మల్ అయింది. నార్మల్ అయిన తర్వాత ఈలోపు డాక్టరొచ్చారు. డాక్టరొచ్చిన తర్వాత నాకు మళ్ళీ చూసి మళ్ళీ హై అయిపోయింది.
ఇది మళ్ళీ వాళ్ళు అలా కాదు, డాక్టర్ కూడా ఏమన్నారంటే ఆహ్, "నీకేం కాదు, నీకసలు పెయినే తెలీదు. నేను చూసుకుంటాను. నువ్వు అంత టెన్షన్ పెట్టుకోకు" అని చెప్పేసి నన్ను మోటివేట్ చేసి, ఆ తర్వాత కొంతసేపటికి కంట్రోల్‌లో అయ్యింది. అప్పుడు స్టార్ట్ చేశారన్నమాట ఆపరేషను. అయితే వాళ్ళు ఇన ఎనస్థీషియా ఇచ్చారు. నాకంతా తెలుస్తుందన్నమాట. ఈ ప్లేస్‌లో ఆహ్, స్టిచెస్ ఏసేటప్పుడు కూడా నాకు థ్రెడ్ ఏదో లాగుతున్నారు. ఇప్పుడు మనము క్లాత్‌ని కుడితే ఎలా కుడతాము థ్రెడ్‌ని చేత్తో కుట్టినప్పుడు? సో, అలాగా నాకు సెన్స్ అయింది. హ్మ్. మొత్తానికి ఆపరేషన్ అయితే అయింది. సర్జరీ జరిగింది. ఆ లంప్ తీశారు. అది ఆ వీడియోస్ కూడా మీకు పెడతాను చూడండి. ఆహ్, అసలు ఆ హాస్పిటల్‌లో నేను ఎలాగా టూ డేస్, టూ డేస్ హాస్పిటల్‌లో ఉన్నాను. ఆహ్, joining day and next day two days ఉన్నాను. సో, ఎలా జరిగింది అనేది చెప్పాను. ఫస్ట్ డే ఇలా ఆపరేషన్ చేశారు అని చెప్పాను గదా!
నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను నా హాస్పిటల్ ఎక్స్‌పీరియన్స్. ఎందుకంటే ఈ వీడియోలో లెంత్ ఎక్కువైపోతుంది అందుకని చెప్పేసి. అండ్ నా సర్జరీ అయిన తర్వాత లంప్ తీసిన తర్వాత దాన్ని ఏం చేశారు? ఎక్కడికి పంపారు? అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. Okay. Keep in touch. Bye bye.